thorrur మండలం ఈదులకుంట తండ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలోత్ రవి ప్రచారంలో ప్రజల్ని కలుస్తున్నారు. వారితో మాట్లాడదాం. రవి గారు చెప్పండి, ప్రజలకు వెళ్తున్న ఏమంటున్నారు ప్రజలు?
నమస్తే. ప్రజలు ఈ ఈదులకుంట తండ గ్రామ పంచాయతీలో అభివృద్ధిగా పరచాలి అని అంటే ఒక మంచి వ్యక్తి కావాలి. మంచి వ్యక్తి అని అంటే అన్ని సంక్షేమ పథకాలైనా అభివృద్ధికి ఈ ప్రజలతో తోడు ప్రజలు ఏ విధంగా అయితే కోరుకుంటారో ఆ విధంగా అభివృద్ధి కోరాలనే క్యాండిడేట్ను నన్ను నిలుపుకున్నందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను ప్రజల యొక్క అనుసారంగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటారో అదే విధంగా నేను ఈ ఈదులకుంట గ్రామ పంచాయతీని డెవలప్ చేసే కెపాసిటీ ఉన్నది. అందుకనే ఈ ఈదులకుంట తండలో గత ప్రభుత్వం చేసినటువంటి పనులే ఉన్నాయి తప్ప ఈ 2 సంవత్సరాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి పని కొత్తగా ఏది లేదు. అంతకుముందు చేసినటువంటి ప్రభుత్వం మా గ్రామంలో ఉండేటువంటి సీసీ రోడ్లు కావచ్చు, వాటర్ ట్యాంకీ కావచ్చు, అన్నీ ఈ మిషన్ భగీరథలో ఉండేటువంటి ఇంటింటికి నల్ల విషయాల్లో వస్తే అవే కనబడుతున్నాయి తప్ప కొత్త విషయాలు అనేటివి మా గ్రామంలో ఎటువంటి అభివృద్ధి ఈ 2 సంవత్సరాలలో కనబడలే. కాబట్టి గత ప్రభుత్వం అయినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అమల్లో వచ్చినటువంటి తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధే మాకు దక్కింది తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి ఎలాంటి నోచుకోలేదు. మాకు ఆ ప్రభుత్వం ఏ విధంగా అండగా లేదని మేము భావిస్తున్నాం.
thorrur మండలం మాజీ జెడ్పీటీసీ మంగళంపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు చెప్పండి, మీ అభ్యర్థుని ఎలా గెలిపించుకుని వారికి ఏం హామీలు ఇస్తున్నారు మీరు?
సో 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే యశస్విని ఉంది. ఒక్క రూపాయి కూడా ఈ తండకేలే. ఇది దయాకర్రావు గారు నూతనంగా ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ. సో ఈ గ్రామ పంచాయతీలో మా ఉద్యమకారుడు మిత్రుడు మాలోత్ రవి గెలుపు కోసం మేమందరం కృషి చేస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో ఈ గ్రామం బీఆర్ఎస్ అభ్యర్థి రవి గారిని గెలిపించుకున్నాం తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.